Friends, welcome to Laxmi magic. Bhoomi Cherry వేసిన ప్లాన్ సక్సెస్ కావడంతో గగన్ శివని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక శివని శారదకి పరిచయం చేస్తాడు. శారద శివ ఇద్దరు ఒకరికొకరు నమస్కారం చేసుకున్న తర్వాత శివకి అన్నం పెట్టమని చెప్పి గగన్ పైకి వెళ్తూ ఉంటాడు. అదేంటి నానా, అసలు ఈ అబ్బాయి ఎవరో కూడా నాకేమీ చెప్పడం లేదేంటి అని శారద అడుగుతూ ఉంటే, తను కూడా మనలాంటి వాడే అమ్మా, మనం ఎలా అయితే కష్టపడ్డామో తను కూడా ఇప్పుడు అలా కష్టపడుతున్నాడు. తనకి నాకు సహాయం చెయ్యాలి అనిపించింది, అందుకే ఇంటికి తీసుకొచ్చానమ్మా. కొన్నాళ్ళు శివ మనింట్లోనే ఉంటాడు, తనకేం కావాలన్నా ఇవ్వు అని గగన్ చెప్పేసరికి, సరే నాన్న, నువ్వింతలా చెప్పాలా, మంచిగా చూసుకుంటాను అని శారద మాటిస్తుంది. ఇక గగన్ పైకి వెళ్ళిపోతాడు. కానీ శివ చేతిలో ఉన్న టెడ్డీ బేరే గగన్కి బాగా గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ టెడ్డీ బేర్లో తను సిరిసిరి మువ్వను ఎలా చూసింది, ఎలా తనని ఎత్తుకుంది, తనని ఎలా కాపాడింది అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ కిందికి వచ్చి, శివ నీ టెడ్డీ బేర్ని నేను తీసుకోనా అని అడుగుతాడు. అయ్యో సార్, అంత మాట ఏంటి, మీరు తీసేసుకోండి, మీ దగ్గరే పెట్టుకోండి, నాకేం అవసరం లేదు అని శివ టెడ్డీ బేర్ని గగన్కి ఇచ్చేస్తాడు. ఆ టెడ్డీ బేర్ని గగన్ గుండెలకు అత్తుకొని సిరిసిరి మువ్వని ఊహించుకుంటూ ఉంటాడు. ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ భూమి చెర్రి ఇద్దరూ కూడా లాన్లో ఏకాంతంగా మాట్లాడుతూ ఉంటే అపూర్వ అక్కడికి డౌట్ పడి వస్తుంది. వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, ఇంత సీక్రెట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి అని వాళ్ళను ఫాలో అవుతూ మెల్లగా వాళ్ళు మాట్లాడేది వింటూ ఉంటుంది. ఇక చెర్రీ చాలా సంతోషపడిపోతూ, భూమి మన ప్లాన్ సక్సెస్ అయ్యింది, నువ్వు అనుకున్నట్టుగానే శివని గగన్ బా గగనన్నయ్య ఇంట్లో పెట్టేశావు, ఇక ఏ ప్రాబ్లము లేదు, హ్యాపీయే కదా, నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా అని చెర్రీ అడుగుతూ ఉంటే, అవును నేను చాలా సంతోషంగా ఉన్నాను, గగన్ బావ నా తమ్ముణ్ణి చాలా బాగా చూసుకుంటాడు, వాడు అక్కడుంటే చాలా సేఫ్గా ఉంటాడనిపించింది, అందుకే వాణ్ణి అక్కడ పెట్టాను అని భూమి అనగానే, అవును భూమి, అయినా శివని ఇక్కడికి తీసుకొని రావచ్చు కదా, ఇక్కడికి శివ వస్తే వచ్చే నష్టమేముంది అని చెర్రీ అడుగుతాడు. అయ్యో చెర్రీ, నీకు అపూర్వ పిన్ని గురించి తెలియదా, తను ఎంత శాడిస్టో తెలియదా, నన్ను బాధ పెట్టాలని చెప్పి శివని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. శివ చాలా అమాయకుడు, వాళ్ళ తెలివితేటలు వీడికి లేవు. ఒకవేళ అపూర్వ పిన్ని ఏదైనా చెయ్యాలనుకున్నా వాడు దాన్ని గ్రహించలేడు, అందుకే వాణ్ణి ఇక్కడైతే ఉంచొద్దు అనుకున్నాను. అంతేకాకుండా గగన్ బావ ఇంట్లో శివ ఉంటే మనకు ఇంకొక ప్రయోజనం కూడా ఉంది. మనం అనుకున్నట్టుగానే కృష్ణప్రసాద్ మామయ్యని శారదా అత్తయ్యని కలపొచ్చు అని భూమి మాట్లాడుతూ ఉంటుంది. అపూర్వ అసలు ఏంటి వీళ్ళు మాట్లాడేది ఏమీ వినబడడం లేదే అని మళ్ళీ కాస్త క్లోజ్గా వచ్చేస్తుంది. సరే భూమి, అతన్నైతే వదిలేశావు బాగానే ఉంది, కానీ శివ దగ్గర నీ టెడ్డీ బేర్ని కూడా ఎందుకు వదిలేశావు? టెడ్డీ బేర్ తెచ్చుకుంటే బాగుండేది కదా అని చెర్రీ అడుగుతూ ఉంటే, అయ్యో చెర్రీ, ఆ టెడ్డీ బేర్ని నేను తీసుకుని రావచ్చు, కానీ ఆ టెడ్డీ బేర్ని చూసి అయినా సరే శివ వాళ్ళ అక్క తన సిరిసిరి మువ్వ అని గగన్ బావకి తెలుస్తుంది కదా, ఆ అక్కని నేనే అని శివ ఎలాగో చెప్పడు. కాబట్టి మనం అనుకున్నట్టుగా శివ గగన్ బావ ఇద్దరూ కొంచెం క్లోజ్ అయిపోతారు. ఆ తరువాత మనం ఆ ఇంట్లో ఏదైనా చెయ్యాలి అనుకున్నా చెయ్యొచ్చు అని భూమి అంటుండగానే అపూర్వ ఈ మాటలన్నీ విని, ఏంటి భూమి తమ్ముడు అక్కడికి వెళ్ళాడా అంటే ఆ టెడ్డీ బేర్ గగన్ ఇంటికి చేరిందా? అయ్యో, ఇప్పుడు గగన్ దగ్గర నుంచి ఆ టెడ్డీ బేర్ని ఆ కెమెరాని నేను ఎలా దక్కించుకోవాలి అని తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అపూర్వ ఏ ప్లాన్తో గగన్ ఇంట్లోకి ప్రవేశిస్తుంది? గగన్ దగ్గరున్న ఆ టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాని అపూర్వ దక్కించుకుంటుందా? అసలు గగన్కి భూమికి ఇంతవరకు ఆ టెడ్డీ బేర్ని ఓపెన్ చేయాలన్న ఆలోచనే రాలేదు కదా, అది అపూర్వకి ప్లస్ పాయింట్ అవుతుందా? లేక అపూర్వ తెలుసుకునే అంతలోపే గగన్ అక్కడ టెడ్డీ బేర్ని ఓపెన్ చేసి తన సిరిసిరి మువ్వను ఎలా చూసుకున్నాడో అలా ఏదైనా బొమ్మను పెట్టి చూసుకోవాలి అనుకుంటే కెమెరాని చూసేస్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే అప్కమింగ్ రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.